హాయ్, అందరికీ నమస్కారం. మా లంచ్లోకి ఈరోజు రెండు స్పెషల్స్ ఉన్నాయి. ఒకటి చిక్కుడుకాయ టోఫు కర్రీ, ఇంకొకటి చూపిస్తాను, చూస్తూ ఉండండి. లాస్ట్ వీక్ నుంచి చెప్తున్నాను కదా రాచిప్పని వీకెండ్లో వాడతానేమో అని, మొత్తానికి ఈరోజు కుదిరింది. ఆ రాచిప్పలో ఈరోజు మేం చేసాము సాంబార్. దీనికోసం ముద్దపప్పు ఈరోజు మసూర్ దాల్తో. సాంబార్ కలర్ ఏంటి, కారణం అర్థమైపోయిందా మీకు? మీరు ఒకవేళ బీట్రూట్ వేయడం వల్ల ఆ కలర్ వచ్చిందనుకుంటే your guess is absolutely right. ఇంకా ఈ వీడియో వంట మధ్యలో బ్రేక్ టైం, జస్ట్ అలా స్టవ్ మీద కర్రీ ఉన్నప్పుడు, సాంబార్ ఉన్నప్పుడు సడన్గా బాల్కన్లో చూస్తే గాలి మంచిగా హాయిగా రిలాక్సింగ్గా ఉంది అని ఒక్కసారి వెళ్ళి లుక్ వేసా. అయితే మొబైల్ కెమెరా లెన్స్ ఉంటుంది కదా, దాని మీద వండినప్పుడు చిల్లిన ఆయిల్స్ ఆవిరి నేను దాన్ని అంత నోటీస్ చేసుకోలేదు, క్లియర్ చేసుకోలేదు. అందువల్ల ఇంకా ఇంట్లోకి వచ్చి చూసేసరికి ఇది హీట్ మంచిగా ఇస్తుంది, అందువల్ల తొందరగా అయిపోయింది. ఎలా మసిలిపోతుంది చూడండి. ఈరోజు నేను కర్రీ ఎలా చేశాను, సాంబార్ ఎలా చేశాను వీడియో సపరేట్గా పెడతాను తర్వాత. అయితే ఇక్కడ గమనిస్తూ ఉండండి, నేను కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత జనరల్గా అయితే ఇమీడియట్గా ఫ్యూ సెకండ్స్కి ఆ మసలడం తగ్గిపోతుంది. కానీ even after one or two minutes కూడా ఆ మసలడము ఆ హీట్కి చూడండి ఇది. Okay, thank you for watching. Tata, bye bye.